Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో ఆటో ట్రాన్స్ఫార్మర్స్ గురించి తెలుసుకుంటారు. ట్రాన్స్ఫార్మర్స్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి. అందులో Autotransformer అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్ను ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, Autotransformer యొక్క అడ్వాంటేజెస్ ఏమిటి, ఆటో ట్రాన్స్ఫార్మర్స్ యొక్క applications, auto transformers input and output, auto ట్రాన్స్ఫార్మర్స్లో వోల్టేజ్ని ఏ విధంగా చెక్ చేయాలి, ఆటో ట్రాన్స్ఫార్మర్స్ వీటికి సంబంధించినటువంటి ఫార్ములాస్ ఇవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరు పూర్తిగా తెలుసుకుంటారు. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ల్యాబొరేటరీలో వేరియబుల్ రెగ్యులేటెడ్ పవర్ సప్లైస్ అవసరం ఉంటాయి. ఓకే, సో అటువంటి సందర్భాలలో ఈ యొక్క Autotransformer తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదన్నా ఒక ఇన్స్ట్రుమెంట్కి పవర్ సప్లై 75 వోల్టేజీ అవసరం అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము, ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్లో 75 సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ నుంచి అవుట్పుట్ని మనకు ఈ దేనికైతే కనెక్ట్ చేస్తామో ఆ యొక్క అవుట్పుట్ ఇన్స్ట్రుమెంట్కి ఇస్తామన్నట్టు. అంటే ఒకే ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించి డిఫరెంట్ డిఫరెంట్ అవుట్పుట్ వోల్టేజెస్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ల్యాబొరేటరీలో ఒక 155 వోల్టేజీ అవసరం ఉంది అనుకుందాం. ఈ 155 వోల్టేజ్ని నేను కాన్స్టెంట్గా రెగ్యులర్గా ఇవ్వాలి అనుకుంటాం. అప్పుడు ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించి 155 వోల్టేజ్ని సెలెక్ట్ చేసి ఇక్కడ అవుట్పుట్ తీసుకొని ఆ ఇన్స్ట్రుమెంట్కి కనెక్ట్ చేయవచ్చు. అలాగే రైల్వే డిపార్ట్మెంట్లో ఎలక్ట్రికల్ రైల్ ట్రాక్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ అవుట్పుట్ వోల్టేజెస్ని చేంజ్ చేస్తూ ఉంటారు. ఓకే, సో అటువంటి సందర్భాలలో ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ల్యాబొరేటరీలో మోటార్ల యొక్క స్పీడ్ని డిక్రీజ్ చేయాలన్నా లేదా ఇంక్రీజ్ చేయాలన్నా, అంటే స్పీడ్ పెంచాలన్నా తగ్గించాలన్నా ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగించి ఆ మోటార్స్ యొక్క స్పీడ్ని కంట్రోల్ చేయవచ్చును. ఇప్పుడు మీకు Autotransformer ఫిజికల్గా చూడడానికి ఎలా ఉంటుంది, దానిని ఏ విధంగా ఉపయోగిస్తారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ డయాగ్రామ్లో, ఈ పిక్చర్లో ఇది ఫిజికల్గా Autotransformer ఈ విధంగా ఉంటుంది. సో Autotransformer టాప్ సైడు పెద్ద డైల్ అనేది ఉంటుంది. అంటే మీరు దీనిని కనుక గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క డైల్ ఇది రొటేట్ చేయడం అనేది, అంటే ఇక్కడ 0 ఇచ్చారు. ఈ 0 నుండి మొత్తం 470 వోల్టేజ్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఆటో ట్రాన్స్ఫార్మర్లో మనం ఎంత వోల్టేజ్ మనకు అవసరమో అంత వోల్టేజ్ని ఈ యొక్క నాబ్ని వేరీ చేసి, నాబ్ని రొటేట్ చేసి అంత వోల్టేజ్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చును. ఓకే, సో మీకు అన్ని వివరాలు చాలా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Autotransformer యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఆటో ట్రాన్స్ఫార్మర్లో సింగిల్ వైండింగ్ మాత్రమే ఉంటుంది. అవన్నీ కూడా మీకు డయాగ్రామ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వోల్టేజ్ని ఏ విధంగా మెజర్ చేస్తాము అనేది మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఆటో ట్రాన్స్ఫార్మర్ని మనకు ఈ ఆటో ట్రాన్స్ఫార్మర్కు ఒక ఏసీ ఇన్పుట్ ప్లగ్ అనేది ఒకటి ఉంటుంది, రైట్? ఆ ప్లగ్ని మనం ఏసీ ఇన్పుట్లో అప్లై చేస్తాము. జనరల్గా మీకు అందరికీ తెలిసిందే, ఏసీ ఇన్పుట్ అనేది 230 వోల్టేజీ 50 హెర్ట్జ్ అనేది ఉంటుంది. ఓకే, ఈ 230 వోల్టేజ్ని Transformer ఇన్పుట్కి అప్లై చేస్తాము, Autotransformer ఇన్పుట్కి అప్లై చేస్తాము. మరి అవుట్పుట్ ఎక్కడ తీసుకుంటాము? ఇక్కడ చూడండి, ఈ అవుట్పుట్ అనేది ఇక్కడ రెండు పిన్నులు ఇచ్చుంటారు, రైట్? ఈ రెండు కూడా అవుట్పుట్ పిన్నులు. మనం అవుట్పుట్ని చెక్ చేయాలన్నా లేదా అవుట్పుట్ మనం ఎంత వోల్టేజీ సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ ఆటో ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించి మనకు కావలసినంత వోల్టేజ్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని సెలెక్ట్ చేసుకోవడాన్ని వేరియబుల్ వోల్టేజీ అంటారు. అయితే మనం ఎంత వోల్టేజీ సెలెక్ట్ చేసుకుంటామో అవుట్పుట్లో కూడా అంతే వోల్టేజీ వస్తుంది, చేంజ్ కాదు. కనుక ఈ ఆటో ట్రాన్స్ఫార్మర్ను variable regulated AC power supplies కొరకు ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక 50 వోల్టేజ్ని సెలెక్ట్ చేయాలి అనుకుందాం. ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్కి ఇన్పుట్ 230 వోల్టేజీ అప్లై చేసిన తర్వాత ఈ విధంగా మల్టీమీటర్ని తీసుకుంటాము. మల్టీమీటర్ని ఇక్కడ చూడండి, ఎలక్ట్రికల్ మెజరింగ్ పారామీటర్స్ ఇచ్చుంటారు. ఇందులో ఏసీ వోల్టేజీ అనే దగ్గర ఈ యొక్క మల్టీమీటర్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఏసీ వోల్టేజ్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ రెండు ప్రోబ్స్ చూడండి, ఈ రెండు ప్రోబ్స్ ఉంటాయి, రెడ్ ప్రోబ్ రెడ్, బ్లాక్ ప్రోబ్ని బ్లాక్, ఈ విధంగా కనెక్ట్ చేస్తాము. ఇలా కనెక్ట్ చేసిన తర్వాత ఇట్లా కనెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా ఈ యొక్క పవర్ సోర్స్ పిన్నులో, ఈ సాకెట్లో ఈ యొక్క మల్టీమీటర్ ప్రోబ్స్ని కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డైల్ ఉంది చూడండి, ఇది నాబ్ అంటారు, రైట్? సో ఈ నాబ్ని మనం తిప్పి అంటే రొటేట్ చేసి వేరీ చేసి మనకి ఎంత వోల్టేజ్ కావాలో అంత వోల్టేజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చును. ఫర్ ఎగ్జాంపుల్ 50 వోల్టేజీ మనకు అవసరము అనుకున్నప్పుడు ఇక్కడ నాబుకి ఒక యారో మార్క్ అనేది, వైట్ యారో మార్క్ అనేది ఉంటుంది. ఆ యారో మార్క్ని ఇక్కడ చూడండి, నెంబర్స్ ఇచ్చి ఉంటారు ఇక్కడ, రైట్? ఈ స్కేల్ మీద నెంబర్స్ ఇచ్చి ఉంటారు. ఆ 50 ఎక్కడుందో ఆ 50 దగ్గర ఈ యొక్క వైట్ మార్క్ ఉన్న నాబుని మనం తిప్పాలి, రొటేట్ చేయాలి. రొటేట్ చేసినప్పుడు ఆ 50 దగ్గర స్టాప్ చేస్తే ఇక్కడ అవుట్పుట్ 50 వోల్టేజ్ అనేది వస్తుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 70 వోల్టేజ్ కావాలి అనుకున్నప్పుడు ఈ యొక్క నాబ్ని 70, ఇక్కడ ఈ స్కేల్ ఉంటుంది, ఈ స్కేల్ మీద 70 అని ఉంటుంది. ఆ 70 దగ్గర పెట్టినప్పుడు అంటే తిప్పినప్పుడు వైట్ మార్కర్ ఉంటుంది కదా, ఆ వైట్ మార్క్ని 70 వైపుకు రొటేట్ చేసినప్పుడు ఇక్కడ అవుట్పుట్లో 70 వోల్టేజ్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 కావాలంటే మీరు 100 దగ్గర సెలెక్ట్ చేసుకుంటే అవుట్పుట్ 100 వోల్టేజ్ అనేది వస్తుంది. మీకు ఎంత వోల్టేజ్ కావాలంటే అంత వోల్టేజ్ని ఈ యొక్క నాబ్ని సెలెక్ట్ చేసి రొటేట్ చేసి ఇక్కడ అవుట్పుట్ని మనం పొందవచ్చును. సో జనరల్గా ట్రాన్స్ఫార్మర్లు ఫిక్స్డ్గా ఉంటుంది అవుట్పుట్ వోల్టేజ్. అంటే అవుట్పుట్ మనకి ఎంత వోల్టేజ్ కావాలో అంత వోల్టేజ్ సంబంధించిన ఫిక్స్డ్ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంది, వేరియబుల్. వేరియబుల్ అంటే మనకు 230 వోల్టేజ్ నుంచి అంటే 0 వోల్టేజ్ నుంచి 230 వోల్టేజ్ వరకు ఎంత వోల్టేజ్ కావాలో అంత వోల్టేజ్ని ఒకే ట్రాన్స్ఫార్మర్ను ఉపయోగించి మనం సెలెక్ట్ చేసుకోవచ్చును. సో ఇటువంటి అడ్వాంటేజెస్ ఇందులో ఉన్నాయి. మరి దీని యొక్క ఇంటర్నల్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇంటర్నల్గా ఈ విధంగా ఒకే కాయిలు రౌండ్గా ఉంటుంది. జనరల్గా ట్రాన్స్ఫార్మర్లో మనకు రెండు కాయిల్స్ అనేటివి ఉంటాయి, అంటే 2 వైండింగ్స్ అనేటివి ఉంటాయి. ప్రైమరీ వైండింగు మరియు సెకండరీ వైండింగ్ అనేటివి ఉంటాయి ట్రాన్స్ఫార్మర్లో, రైట్? కానీ Autotransformer యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఒకే వైండింగ్ ఉంటుంది, సింగిల్ వైండింగే ప్రైమరీ వైండింగ్ సెకండరీ వైండింగ్గా పనిచేస్తుంది. జనరల్గా ట్రాన్స్ఫార్మర్లో ఇక్కడ ప్రైమరీ వైండింగ్, ఇది ప్రైమరీ వైండింగ్ అంటారు, ఇది సెకండరీ వైండింగ్ అనేది అంటారు. ప్రైమరీ వైండింగ్లో ఇన్పుట్ అప్లై చేస్తాము, సెకండరీ వైండింగ్లో అవుట్పుట్ని తీసుకుంటాము, రైట్? సో 2 వైండింగ్స్ ఉంటాయి జనరల్గా నార్మల్ ట్రాన్స్ఫార్మర్లో. మరి ఆటో ట్రాన్స్ఫార్మర్లో ఏ విధంగా ఉంటుందంటే ఒకే వైండింగ్ ఉంటుంది, సింగిల్ వైండింగ్ మాత్రమే ఉంటుంది. అంటే రెండు అంటే డబల్ వైండింగ్స్ అనేటివి ఉండదు. ఓకే, సో డబుల్ వైండింగ్ అనేది ఉండదు అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే మనం ఇక్కడ ఇన్పుట్ని అప్లై చేస్తాము, 230 వోల్టేజ్ సంథింగ్ ఇన్పుట్ని అప్లై చేస్తాము. కానీ అవుట్పుట్ తీసుకునేటప్పుడు ట్యాప్స్ ఉంటాయి ఇక్కడ, రైట్? వోల్టేజీ ట్యాపింగ్స్ అంటాము ఇవి. ఓకే, మీకు ఇందాక వివరించాను కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఫిజికల్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఈ స్కేల్ ఉంది కదా, ఇవంతా కూడా 0 నుంచి మనకు 470 వోల్టేజ్ లేదా 230 వోల్టేజ్ ఇలా ఇచ్చుంటారు అన్నట్టు. ఈ ఇంతవరకు ఇది మ్యాక్సిమం వోల్టేజీ, ఈ 0 నుంచి ఇచ్చిన మ్యాక్సిమం వోల్టేజ్ మధ్యలో ఎంత వోల్టేజ్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా వోల్టేజీ ట్యాపింగ్ పాయింట్స్ అని అంటారు అన్నట్టు. ఓకే, సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ ట్యాపింగ్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇన్పుట్కి ఇదే కాయిల్ ఉంటుంది, అలాగే అవుట్పుట్లో ఈ కాయిల్ని different different tappings, for example V1, V2, V3, V4, V5, V5, V6 మీకు అర్థమవడం కొరకు ఈ విధంగా రాస్తున్నాను. అంటే సింగిల్ వైండింగే ప్రైమరీ వైండింగ్ గాను అలాగే as well as secondary winding గాను వర్క్ అవుతుంది. జనరల్ ట్రాన్స్ఫార్మర్లో ఏమవుతుంది, ఇట్లా ప్రైమరీ వైండింగ్ ఉంటుంది, ఇట్లా సెకండరీ వైండింగ్ అనేది ఉంటుంది. సో రెండు వైండింగ్లు అనేటివి నార్మల్ ట్రాన్స్ఫార్మర్లో ఉంటాయి. ఓకే, బట్ ఆటో ట్రాన్స్ఫార్మర్లో సేమ్ సింగిల్ వైండింగ్ అనేది ఉంటుంది. ఆ సింగిల్ వైండింగే ప్రైమరీ వైండింగ్ గాను అలాగే సెకండరీ వైండింగ్ గాను పనిచేస్తుంది. మీరు కనుక స్టూడెంట్స్ కనుక అయితే ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలో కూడా దీనికి సంబంధించి అడుగుతూ ఉంటారు. ఇక్కడ కనుక మీరు ఫిజికల్గా ఇంటర్నల్ కన్స్ట్రక్షన్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఇదంతా కూడా రౌండ్గా సింగిల్ వైండింగ్ అనేది ఉంటుంది. సో ఈ సింగిల్ వైండింగ్ మీద ట్యాపింగ్ కనెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ కనెక్షన్ మనం ఇక్కడ దీనిని రొటేట్ చేసినప్పుడు, అంటే దీని మీద ఉన్నటువంటి నాబ్ని ఇలా తిప్పినప్పుడు ఇంటర్నల్గా ఉన్న ఈ కన్స్ట్రక్షన్లో ఆ ట్యాప్ అనేది ఆ వైండింగ్ ఎక్కడైతే కాంటాక్ట్ అవుతుందో దానికి సంబంధించిన వోల్టేజ్ అనేది మనం ఇక్కడ తీసుకుంటాము. ఓకే, సో ఇప్పుడు ఆ వోల్టేజెస్ని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తారో మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇందులోనూ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఓకే, ఆటో ట్రాన్స్ఫార్మర్లో రకరకాల మోడల్స్ ఉంటాయి. రౌండ్ షేప్లో ఉంటాయి, అలాగే స్క్వేర్ షేప్లో ఉంటాయి, ఈ నాపు కూడా, రైట్, ఇలా ఉంటాయి. సో ఇంటర్నల్ కన్స్ట్రక్షన్లో కూడా ఆయా కంపెనీస్ డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ఉంటాయి అన్నట్టు. ఇది ఒక రకమైన ఇంటర్నల్ కన్స్ట్రక్షన్, ఇది ఒక రకమైన ఇంటర్నల్ కన్స్ట్రక్షన్. ఓకే, సో మరి ఏ విధంగా ఒకే వైండింగ్ని ఉపయోగించి అవుట్పుట్లో ఇన్పుట్ అప్లై చేసి అవుట్పుట్లో డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని రావడానికి కారణం ఏంటి అనేది మీకు ఇక్కడ చాలా క్లియర్గా ఫార్ములాతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ విషయం తెలిస్తేనే మీకు Autotransformer యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్స్ని మీరు అండర్స్టాండ్ చేసుకోగలరు. ఇన్పుట్ వోల్టేజీ రైట్, మనం 230 వోల్టేజీ అప్లై చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. 230 వోల్టేజీ ఆటో ట్రాన్స్ఫార్మర్కి ఇక్కడ ఇన్పుట్ 230 వోల్టేజీ అప్లై చేస్తే ఫర్ ఎగ్జాంపుల్కు మీకు ఇక్కడ ఇన్పుట్ని 230 వోల్టేజ్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం జనరల్గా సాధారణంగా మన ఇండియాలో 230 వోల్టేజ్ అనేది వాడతాము. సో ఈ 230 వోల్టేజ్ని Autotransformer ఇన్పుట్కి అప్లై చేస్తే అవుట్పుట్లో డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని మనం ఏ విధంగా పొందుతామో ఈ సూత్రాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే టోటల్ టర్న్స్, టర్న్స్ అంటే కాయిలు, కాపర్ వైర్ ఉంటుంది కదా, ఆ కాపర్ వైర్ని రొటేట్ చేస్తారు. ఓకే, దానికి చుట్టి ఉంటారు. ఓకేనా? సో ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, తెలియకపోతే పాత వీడియోలో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ టర్న్స్ అనేది N1 200 turns, N1 200 turns. అలాగే ట్యాప్డ్ టర్న్స్ ఎగ్జాంపుల్ అంటున్నాను. ఇక్కడ ట్యాప్డ్ టర్న్స్ని N2గా అనుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కు 100 టర్న్స్ అనుకుందాం, TURN turns. So ఇప్పుడు ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఒక డయాగ్రామ్ని డ్రా చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇన్పుట్ అనేది, ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మొత్తం టర్న్స్ అనేది 230 ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొత్తం టర్న్స్ అనేటివి 200 టర్న్స్ ఉంది అనుకుందాం. 200 టర్న్స్ ఈ మొత్తం కలిపితే, ఓకేనా? సో ఇక్కడ ఒక ఇన్పుట్లో మనం 230 వోల్టేజ్ని అప్లై చేసాము. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ అవుట్పుట్ తీసుకుంటున్నాం. ఇక్కడ అవుట్పుట్ అయితే 100 టర్న్స్ దగ్గర ఎంత అవుట్పుట్ వస్తుంది అనే దాన్ని ఇప్పుడు మనం క్యాల్కులేషన్ చేద్దాము. ఎందుకంటే ఈ యొక్క ఫార్ములాని ఆధారంగా మనం ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్లో డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని మనం అవుట్పుట్ని తీసుకుంటాము. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఇన్పుట్లో ఇచ్చేదాన్ని V1 అంటాము, అవుట్పుట్ని V2 అని అంటాము. రైట్. సో N1 అంటే మొత్తం టర్న్స్, N2 అంటే ట్యాప్డ్ టర్న్స్. ట్యాప్డ్ టర్న్స్ అంటే మనం ఎక్కడైతే వోల్టేజ్ని సెలెక్ట్ చేసుకుంటామో దానిని ట్యాప్డ్ టర్న్స్ అని అంటాము. దానికి formula V2 is equal to V1 into N2 by N1. Okay, so output voltage is equal to input voltage into so tapped turns. N2 అంటే మనం ఎక్కడ వోల్టేజ్ ఏ ట్యాప్ దగ్గర తీసుకుంటున్నామో అక్కడ ఉన్నటువంటి number of turns by N1. N1 అంటే మొత్తం టర్న్స్ అని అర్థము. ఇప్పుడు ఈ ప్రాబ్లంని సాల్వ్ చేద్దాం. ఇన్పుట్ ఇచ్చిన voltage 230 voltage into number of N2 అనేది ఏంది, మనం ట్యాప్డ్ టర్న్స్. సో ఇక్కడ తీసుకుంటున్నాము 100 టర్న్స్ దగ్గర తీసుకుంటున్నాము అనుకుంటే 100 బై N1. ఇక్కడ ఇచ్చిన ప్రాబ్లం ప్రకారంగా మనకు టోటల్ టర్న్స్ ఎన్ని ఉంది ఆటో ట్రాన్స్ఫార్మర్లో 200 అన్నట్టు, ఇది 200. ఈ విధంగా ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు దీన్ని కనుక సాల్వ్ చేస్తే V2 అంటే 200 టర్న్స్, సారీ 100 టర్న్స్ దగ్గర ఎంత వోల్టేజీ వస్తుందంటే 115 వోల్టేజీ. చూసారా ఫ్రెండ్స్? సో మనం ఇక్కడ అప్లై చేసినటువంటి 230 వోల్టేజ్ దగ్గర మనం ఒక 100 ట్యాప్స్ దగ్గర కనుక వోల్టేజ్ తీసుకుంటే ఇంత వోల్టేజ్ అనేది వస్తుంది. సో మరి మీకు ఒక చిన్న టేబుల్ని ఇక్కడ వివరిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ అవుట్పుట్ వోల్టేజెస్ ఏ విధంగా వస్తుందో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఉంటుంది Transformer అనేది. ఓకే, సింగిల్ వైండింగ్ మాత్రమే ఉంటుంది, ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వైండింగ్ సింగిలే ఉంటుంది, ఆ సింగిల్ వైండింగే ప్రైమరీ వైండింగ్ గాను సెకండరీ వైండింగ్ గాను పనిచేస్తుంది. ఆ సింగిల్ వైండింగ్కే ఇన్పుట్ ఇస్తాము, ఆ సింగిల్ వైండ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ అవుట్పుట్ వోల్టేజెస్ని తీసుకుంటాము. ఇక్కడ చూడండి, ఇది ఇన్పుట్ వోల్టేజీ 230 వోల్టేజ్ని మనం ఇక్కడ అప్లై చేస్తున్నాము. ఓకేనా? సో ఈ మొత్తము 230 టర్న్స్ ఉంది అని అనుకుందాము. ఇక్కడ చూడండి, అవుట్పుట్ వోల్టేజీ 230, ఈచ్ టర్న్కి 1 వోల్టేజీ అని మనం అనుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నాను ఇక్కడ. Okay, so N1 is equal to 230 turns ఉన్నాయి అంటే 230 టర్న్స్ని కాపర్ వైర్ని చుట్టూ ఉంటారు, అన్ని టర్న్స్ చుట్టూ ఉంటారని అర్థము. సో ఇక్కడ వచ్చినప్పుడు, సో ఇక్కడ మల్టీమీటర్ పెట్టి ఇక్కడ చూడండి, ఈ మల్టీమీటర్ ఉంది అనుకుందాం. సో ఈ మల్టీమీటర్ ఉన్నప్పుడు మీరు ఇది కూడా గమనించండి. సో ఇక్కడ రెడ్ని రెడ్కి, బ్లాక్ని బ్లాక్కి పెట్టినప్పుడు మనం మొత్తం ఇక్కడ కనుక 230 వోల్టేజ్ వరకు మ్యాక్సిమం ఉన్నప్పుడు ఈ డైల్ని మొత్తం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనం ఇన్పుట్లో ఎంత అప్లై చేస్తామో, ఇక్కడ 230 వోల్టేజ్ అప్లై చేస్తే ఇక్కడ మ్యాక్సిమంలో ఇక్కడ కనుక మల్టీమీటర్ ప్రోబ్ పెట్టి మెజర్ చేస్తే 230 వోల్టేజ్ వస్తుంది. సో ఆ విధంగా అంటే మ్యాక్సిమం టర్న్స్ దగ్గర మనం ఇచ్చినటువంటి ఇన్పుట్ వోల్టేజ్ అంతా కూడా మ్యాక్సిమం మనకు మల్టీమీటర్లో డిస్ప్లే అవుతుంది. మరి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాప్స్లో మనం వోల్టేజీ సెలెక్ట్ చేసేటప్పుడు దానికి సంబంధించిన ఫార్ములాస్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ పట్టిక చాలా ఇంపార్టెంట్. ఇది మీకు గనక అర్థమైతే ఈ యొక్క Autotransformer ఏ విధంగా వర్క్ అవుతుందనేది చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. మీరు కూడా ల్యాబొరేటరీలో వీటిని చాలా చక్కగా ఉపయోగించవచ్చును. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 50 టర్న్స్ అనేది ఉంది అనుకుందాం. ఇక్కడ 50 టర్న్స్ దగ్గర ఎంత, ఇక్కడ టీ రాస్తున్నాను, టీఆర్ అని రాస్తున్నాను, టీఆర్ అంటే టర్న్స్. అలాగే 100 టర్న్స్, 100 టర్న్స్, అలాగే 150 టర్న్స్. నేను ఇవి ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. 200 టర్న్స్ అంటే ఈ ట్యాపింగ్లలో నేను మల్టీమీటర్ను ఉపయోగించి వోల్టేజ్ని మెజర్ చేయాలనుకున్నాము. సో 50 టర్న్స్ దగ్గర ఒక వోల్టేజ్ డిస్ప్లే అవుతుంది, 100 టర్న్స్ దగ్గర వోల్టేజ్ డిస్ప్లే అవుతుంది, 150 టర్న్స్ దగ్గర ఇంకొక వోల్టేజ్ డిస్ప్లే అవుతుంది, 200 టర్న్స్ దగ్గర ఇంకొక వోల్టేజ్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనం ఇన్పుట్ ఎంత ఇచ్చామో అంత వోల్టేజీ రాదు. ఇక్కడ ఈ ట్యాపుల్లో వచ్చేటువంటి వోల్టేజీ టర్న్స్ మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇన్పుట్ ఎంత వోల్టేజ్ ఇచ్చామో అవుట్పుట్ కూడా అంతే వోల్టేజ్ ఏ టర్న్ దగ్గర వస్తుందంటే మ్యాక్సిమం టర్న్స్ దగ్గర వస్తుంది. సో ఇక్కడ మనం మెజర్ చేస్తే అప్పుడు ఇన్పుట్ ఇచ్చిన ఎంత వోల్టేజ్ ఇచ్చామో అవుట్పుట్లో కూడా మ్యాక్సిమం అంత వోల్టేజెస్ అనేది వస్తుంది. మరి ఈ మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ ట్యాప్స్లో మనం వోల్టేజ్ మెజర్ చేసేటప్పుడు అక్కడ వచ్చేటువంటి వోల్టేజ్ ఇక్కడ ట్యాప్ ఈ ఏ టర్న్ దగ్గర అంటే ఏ నంబర్ ఆఫ్ టర్న్స్ దగ్గర మనం ట్యాప్ ఇచ్చామో దానికి సంబంధించిన వోల్టేజీ వస్తుంది. దానికి సంబంధించిన ఫార్ములా ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ మీకు వివరించాను, ఈ ఫార్ములా నోట్ చేసుకోండి. V out is equal to V1 into number of tap, అంటే నంబర్ ఆఫ్ ట్యాప్, ఇది ట్యాప్ వోల్టేజ్ అనుకుందాం. Tap number of turns divided by N1. N1 అంటే టోటల్ టర్న్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది ట్యాప్, టిఏపి ట్యాప్ అంటే మనం ఎక్కడైతే సెలెక్ట్ చేసుకుంటాం, వేరీ చేస్తామో ఆ వైండింగ్ సంబంధించినది అది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనుక 50 వోల్టేజ్ విషయంలో తీసుకున్నప్పుడు 230 వోల్టేజీ, 230 వోల్టేజ్ అంటే ఏంది, మనం ఇక్కడ ఇచ్చినటువంటి input voltage into N tap voltage. Tap అనేది మనం ఎంత టర్న్స్ తీసుకున్నాము, 50 turns divided by total turns ఎంత అనుకున్నాము, టోటల్ టర్న్స్ ఇక్కడ 230 వోల్టేజ్. ఇక్కడ టోటల్ టర్న్స్ అంటే N1 అనే, రైట్. సో ఇప్పుడు దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే దీని యొక్క అవుట్పుట్ వోల్టేజ్ ఎంత వస్తుంది, 50 వోల్టేజ్ అనేది వస్తుంది, రైట్. క్యాన్సిల్ చేసి చూస్తే మీకు 50 వోల్టేజ్ అనేది వస్తుంది.
రైట్. అలాగే 100 టర్న్స్ దగ్గర ఎంత వస్తుంది? 230 ఇన్పుట్ వోల్టేజీ ఇంటూ సో ఇక్కడ ఉన్నటువంటి 100 డివైడెడ్ బై 230 అంటే 100 వోల్టేజ్ అనేది వస్తుంది. అలాగే 150 దగ్గర ఎంత వస్తుంది? ఈ యొక్క ఇన్పుట్ వోల్టేజ్ 230 ఇంటూ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క 150 డివైడెడ్ బై ఇక్కడ నంబర్ ఆఫ్ టర్న్స్ ఎన్ని? 230 టర్న్స్ అని మన ఎగ్జాంపుల్ అనుకున్నాను. నేను ఎందుకు దీన్ని 230 టర్న్స్ తీసుకున్నానంటే మీకు ఈజీగా అర్థం అవడం కొరకు ఈ యొక్క ఎగ్జాంపుల్ని తీసుకున్నాను. ఓకే, 150 బై 230 క్యాన్సిల్ చేస్తే ఎంత వస్తుంది? టోటల్గా 150 వోల్టేజీ. ఈ విధంగా అవుట్పుట్లో డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని మనం ఈ యొక్క ట్యాప్స్ ఉపయోగించి మనం తీసుకోవచ్చును. ట్యాప్స్ అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి వైండింగ్ టర్న్స్ బట్టి అక్కడ అంత వోల్టేజ్ అనేది వస్తుంది. ముందుగా ఆటో ట్రాన్స్ఫార్మర్స్ను ఎక్కడెక్కడ ఉపయోగిస్తారో తెలుసుకుందాము. ఆటో ట్రాన్స్ఫార్మర్స్ను ట్రైన్లలో, ఎలక్ట్రికల్ ట్రైన్లలో వోల్టేజీ వేరీ చేసేటప్పుడు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ ఇచ్చే సందర్భాలలో లేదా చేంజ్ చేసే సందర్భాలలో ఆటో ట్రాన్స్ఫార్మర్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఎలక్ట్రికల్ పవర్ స్టేషన్లోను, ఎలక్ట్రికల్ ల్యాబొరేటరీలోను పవర్ సప్లైస్లో ఆటో ట్రాన్స్ఫార్మర్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ల్యాబొరేటరీలో వేరియబుల్ రెగ్యులేటెడ్ పవర్ సప్లైస్లో ఈ యొక్క ఆటో ట్రాన్స్ఫార్మర్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఆటో ట్రాన్స్ఫార్మర్స్ యొక్క వివరాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.